మొదటి ప్రశ్న, గిద్యోను తండ్రి పేరు ఏమిటి? ఏ ఏహూదు, బి ఓరేబు, సి జేయేలు, డి యోవాసు. Your time start now. Right answer is D యోవాసు. రెండవ ప్రశ్న, ఏల్బెరీతు గుడి యొక్క కోటలోనికి ఎవరు చొరబడిరి? ఏ యోతాము, బి అబిమెలెకు, సి షెకెము గోపురపు యజమానులు, డి సైనికులు. Your time start now. Right answer is C షెకెము గోపురపు యజమానులు. మూడవ ప్రశ్న, ఏకాను ఏ గోత్రానికి చెందినవాడు? ఏ నప్తాలి, బి గాదు, సి యూదా, D Danu. Your time start now. Right answer is A Naphtali. నాలుగవ ప్రశ్న, ఓకాను కుమారుని పేరు ఏమిటి? ఏ అబిదాను, బి పగియేలు, సి ఎలియాసాపు, D Ahira. Your time start now. Right answer is B పగియేలు. ఐదవ ప్రశ్న, లెక్కింపబడిన వారిలో ఎక్కువ సంఖ్య కలిగిన గోత్రం ఏది? ఏ రూబేను, బి మనస్సే, సి షిమ్యోను, డి యూదా. Your time start now.
Right answer is D యూదా. ఆరవ ప్రశ్న, గాదు కుమారులకు ప్రధానుడు ఎవరు? ఏ నయస్సోను, బి హెలోను, సి ఎలియాబు, డి నెతనేలు. Your time start now. Right answer is B Helon.